హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. ఏపీలో మహిళలకు సంక్రాంతి సూపర్ బహుమానం సిద్ధం చేస్తున్న చంద్రబాబు. అసలు ఆ సంక్రాంతి సూపర్ బహుమానం ఏంటి, ఎవరికి వర్తిస్తుంది, అయితే అదేంటా అని అనుకుంటున్నారా అనే వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పబోతుంది. సంక్రాంతి పండుగ నుండి మరొక పథకాన్ని అమలు చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అత్యంత ముఖ్యమైన ఉచిత బస్సు ప్రయాణ పథకంపై ఏపీ ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కీలక ప్రకటన చేశారు. అయితే ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి ప్రారంభం కానుంది, దానికి అర్హులెవరు అనే వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సంక్రాంతి నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని కల్పించబోతున్నట్లు ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలలో ఒక్కటైన మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సంక్రాంతి నుంచి అందుబాటులోకి వస్తుందని, ఈ పథకం అమలులో భాగంగా బస్సులకు కొరత లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. అంతేకాదండి, ఈ పథకం ఆధారంగా ఆటో డ్రైవర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేలాగా వారిని కూడా దృష్టిలో పెట్టుకుని విధి విధానాలను రూపొందించే పనిలో కూటమి ప్రభుత్వం ఉందని ఆయన పేర్కొన్నారు. ఇక సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందబోతుందని ఆయన చేసిన ప్రకటనతో ఏపీలో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాదండి, ఏపీ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తే నెలకు 250 కోట్ల రూపాయల వరకు భారం పడుతుందని ప్రాథమిక అంచనా వేశారు. అయితే అదే క్రమంలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఏ సర్వీసులు వర్తింపచేయాలని అంశంపై కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. దానితో పాటు ఎంత పరిమితి వరకు దీన్ని అమలు చేయాలన్న దానిపైన కూడా దృష్టి పెట్టి పక్కాగా ఈ పథకాన్ని అమలులోకి తీసుకొని రావాలనుకుంటున్నారు. అయితే ఉచిత బస్సు పథకంపై తాజా ప్రకటన కరెక్టేనా అనే దాని గురించి ఆలోచించినట్లయితే మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు 15 నుంచి అమలు చేస్తారని మొదట ప్రచారం జరిగింది. అయితే ఆ తర్వాత దీపావళి నుంచి ప్రారంభిస్తామని ప్రచారం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి నుంచి ప్రారంభిస్తారని ప్రచారం జరుగుతుంది. మరి సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుందా లేదా అనే దాని గురించి మనం తెలుసుకోవాల్సి ఉంది. అందుబాటులోకి తెస్తారా లేదా అనేది తెలియాల్సి చేస్తారో చూద్దాము. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.